సాహో షణ్ముఖ జయ శంఖా పూరకా, సాహో షణ్ముఖ జయ శంఖా పూరకా, రారా శ్రీముఖ భయ శంకా హారకా, కాలకాల జ్వాలమాల సర్పాకార శోధక, మూలాధార సహస్రార రంధ్రాన్వేష సాధక, నీవు లేక ఊరు లేదురా రక్షించుకోరా. ధర్మ సంస్థాపనార్థమై దండపాణి మహాఫణి భువనభోంతాలు తిరుగుతూ బుసలతో రేగి వెతకరా, కాలమే ఆపి కలతలే బాపులోక కళ్యాణ కారక, శూలమే పట్టి మాయనే చీల్చు సుబ్రహ్మణ్యేశ నీవిక, ఫలనీశ పాశాంకుశ దయగనరా, కుంబీనసా దేవర మొరలాలకించరా. పుట్ట దేవాలయంబులో పూజలే నీకు సేయగా, ఆయురారోగ్యమొసగుచు శ్రీలు కురిపించు శివసుత, పిల్ల పాపల్ని చల్లగా చూడు ప్రేమగా అన్ని వేళలా, నిత్య సౌభాగ్య యోగమే కూర్చు దేవసేనా మనోహర, వల్లీశా దీవించరా మహిమలతో మమ్మేలరా మోపిదేవి నాగరాజా. సాహో షణ్ముఖ జయ శంఖా పూరకా, సాహో షణ్ముఖ జయ శంఖా పూరకా, రారా శ్రీముఖ భయ శంకా హారకా, కాలకాల జ్వాలమాల సర్పాకార శోధక, మూలాధార సహస్రార రంధ్రాన్వేష సాధక, నీవు లేక ఊరు లేదురా రక్షించుకోరా. సాహో షణ్ముఖ జయ శంఖా పూరకా, సాహో షణ్ముఖ జయ శంఖా పూరకా, రారా శ్రీముఖ భయ శంకా హారకా, కాల కాల జ్వాలమాల సర్పాకార శోధక మూలాధార సహస్రార రంధ్రాన్వేష సాధక నీవు లేక ఊరు లేదురా రక్షించుకోరా.